యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు శిష్యులు ఒక విలువైన దాన్ని అడిగినారు. ఏంటి తెలుసా? మాకు ప్రార్థన నేర్పు. ఎందుకంటే యేసు ప్రభు ఎప్పుడు ప్రార్థన చేస్తాడు. పెందల కడలేచి అరణ్యంలో వెళ్ళి ప్రార్థన చేసేది. మధ్యాహ్నము శిష్యులను అందరినీ వేడుకొల్పి ప్రార్థన చేసేదంట. రాత్రంతా ప్రార్థనలో గడిపేదంట. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ మరి ప్రార్థన చేసేదట. మరణం నుండి విడిపింపగలవానికి ఆయన విజ్ఞాపనలు యాచనలు చేసినట్లు వాక్యంలో ఉంది. ఈరోజు విజ్ఞాపన ప్రార్థన అనే అంశం మీద వాక్యం అందించాలని నేను ప్రేరేపింపబడినాను. The power of intercessory prayer, విజ్ఞాపన ప్రార్థన యొక్క శక్తి. ఇంటర్సెసరీ ప్రేయర్ అంటారు, ఇంటర్సెషన్ అంటారు ఇంగ్లీష్లో. అంటే విజ్ఞాపన ప్రార్థన. దాని గురించి కొన్ని సత్యాలు మనం నేర్చుకోవాలి. మన సంఘంలో ఎప్పుడు విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతూ ఉంటుంది. ప్రార్థన గోపురంలో విజ్ఞాపన ప్రార్థనలు, మరి గొలుసు ప్రార్థనలో విజ్ఞాపన ప్రార్థనలు, ఫాస్టింగ్ ప్రేయర్స్లో విజ్ఞాపన ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రార్థనలో విజ్ఞాపన ప్రార్థనలు. ఏంటి విజ్ఞాపన ప్రార్థన అంటే? అంటే నీవు నీ కొరకు కాకుండా ఇతరుల కొరకు చేసే ప్రార్థన, ఇతరుల అవసరతల కొరకు మరి సర్వశక్తులైన దేవుని నువ్వు విజ్ఞాపన చేస్తున్నావు. అంటే ప్రజలకు దేవునికి మధ్యలో ఉండి నీవు వారి బాగోగుల కొరకు, వారి క్షేమము నిమిత్తం, వారి అవసరతల నిమిత్తం నీవు దేవుణ్ణి అడగడమే విజ్ఞాపన ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన ప్రభువుకు చాలా ఇష్టం. యేసు ప్రభు మరి ఎప్పుడైతే ఆరోహణై తండ్రి కుడి పార్శ్వమందు పరలోకమందు ఉన్నాడో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా విజ్ఞాపనలు చేస్తున్నాడట మనందరి కొరకు. అందుకే మనము మరి ఈ విధంగా ఈరోజు బ్రతికున్నాం, జీవిస్తున్నాం. ఒకవేళ మనం చేసిన తప్పులన్నిటికీ మరి దేవుడు గద్దిస్తే దుమ్మైపోతాం కదా, బూడిదైపోతాం. కానీ మనం కనికరింపబడుతున్నామంటే మన కొరకు యేసు ప్రభు ఎల్లవేళలా విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన చేస్తున్నాడని రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి, 8వ అధ్యాయం, రోమన్స్ 8. పరిశుద్ధాత్ముడు కూడా మన పక్షాన ప్రార్థన చేస్తున్నాడని, ఉచ్చరింపశక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడని 8వ అధ్యాయం, రోమా 8:26 అధ్యాయం చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెను మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమందు పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. అంటే కొన్నిసార్లు నీకు ప్రార్థన రానప్పుడు, లేక ప్రార్థన చేసే శక్తి కూడా కోల్పోయినప్పుడు, హృదయ వేదన భారం అధికంగా అయిపోయినప్పుడు, కొన్నిసార్లు నిద్రిస్తున్నప్పుడు కూడా నీ పక్షాన ఆత్మ విజ్ఞాపన చేస్తుందని అందుకే కొన్ని కార్యాలు నువ్వు పొందుకుంటావు, నువ్వు అడిగిన దానికంటే పొందుకుంటావు. అంటే నువ్వు చాలా తక్కువ అడిగి ఎక్కువ పొందుకుంటావు, కొన్ని అడగనివి పొందుకుంటావు. వేడుకొనక మునిపే నీకు నేను ఉత్తరం ఇస్తానన్నాడు కదా, అడగని వాటిని కూడా పొందుకుంటావు. అంటే నీ పక్షాన పరిశుద్ధాత్ముడే విజ్ఞాపన చేస్తున్నాడు. తర్వాత 27వ వచనం చూడండి. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలైనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. మనమందరం పరిశుద్ధులమే, యేసు ప్రభు రక్తమందు కడగబడిన వారం, మనమందరం పరిశుద్ధులం అన్నమాట. నమ్ముతున్నారా? ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. పరిశుద్ధులం, బిలాంగ్ టు హోలీ ట్రైబ్, పరిశుద్ధ జనంగా మనల్ని తీర్చిదిద్దినాడు. పరిశుద్ధులందరి కొరకు పరిశుద్ధాత్ముడు విజ్ఞాపన చేస్తున్నాడు. మరి మన హృదయంలోనే ఎరిగిన దేవుడు. ఆ తర్వాత 34వ వచనం చూడండి, 34, రోమన్స్ 8:34. శిక్ష విధించు వాడేవాడు చనిపోయిన క్రీస్తు యేసు, అంతేకాదు మృతుల్లో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. మన కొరకు ఎల్లవేళ నిరంతరము విజ్ఞాపనము చేస్తున్నాడు. విజ్ఞాపన అన్నప్పుడు, ఇంటర్సెషన్ అన్నప్పుడు ఆదికాండం 18వ అధ్యాయంలో మీరు చూస్తాడు, అబ్రహాము ఎంత విజ్ఞాపన చేస్తున్నాడు, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయొద్దు, అక్కడ నీతిమంతులు ఎవరు కనబడడం లేదు దేవునికి, అందరూ పాపము శాపం పొందినవారు. అంటే అగ్ని గంధకంతో సొదొమ గొమొర్రాను నాశనం చేయాలని దేవుడు తీర్మానం చేసుకున్నప్పుడు అబ్రహాము ప్రార్థిస్తున్నాడు. ఏంటంటే, అయ్యో ఒక 50 మంది ఉంటే నీవు మరి తప్పిస్తావా, శిక్ష తప్పిస్తావా? 50, 45, 40, 35, 30, 25, 20 మంది ఉంటే, 10 మంది ఉంటే, ఆఖరి 10 మంది ఉంటే నువ్వు నీ కోపం మానుకుంటావా, ఆ దేశాన్ని రక్షిస్తావా అని అడుగుతున్నాడు. 18వ అధ్యాయంలో మీరు చూస్తారు ఈ మాట. అబ్రహాము గోజాడుతున్నాడు అనమాట, ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. అది interceding for the people of Sodom Gomorrah. అంటే ఇక్కడ భక్తులు విజ్ఞాపన చేసినట్టు వాక్యంలో ఉన్నది. ఇప్పుడు నీవు నేను చేసేది కూడా విజ్ఞాపన. మన పిల్లల కొరకు విజ్ఞాపన చేస్తాం కదా, భర్తల మారుమనసు కొరకు విజ్ఞాపన చేస్తాం. అనేక అంశాల కొరకు దేవునికి మనం ప్రార్థన చేయడమే విజ్ఞాపన ప్రార్థన. ఆ విజ్ఞాపన ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే యిర్మీయా 33:3 వచనంలో, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. అంటే తప్పకుండా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉండి వారు చేసే ప్రార్థనలకు జవాబు ఇస్తాడు. దేని కొరకు విజ్ఞాపన చేస్తావు? ఇప్పుడు నేను వచ్చే ముందు కొన్ని లెటర్స్ ఇచ్చారు నాకు, ఆ లెటర్ చదివాను. ఒక లెటర్లో ఉంది, ఒక కుటుంబంలో ఒక కుమారుడు దాదాపు 30 సంవత్సరాలు యాక్సిడెంట్లో, ప్రమాదంలో మరి తన ప్రాణం పోయే, తలకు బలమైన గాయాలైనప్పుడు కోమాలో ఉన్నాడు. అటు చావడం లేదు, ఇటు బ్రతకడం లేదు, మరి కంటి కాంటాక్ట్ లేదు, ఐ కాంటాక్ట్ లేదు, కాళ్ళు చేతులు లేపడం లేదు, అలాగే ఒక జీవోత్సవంలాగా పడి ఉన్నాడు. అమ్మా దయచేసి మీ సంఘంలో మరి నా ఈ కుమారుని కొరకు విజ్ఞాపన చేయమని కోరుతున్నాడు. అంటే విజ్ఞాపన అంటే ప్రార్థన సహాయాన్ని కోరడం.
ఇలాగ మీకు ఎవరైనా ప్రార్థన చేయమని కోరితే తప్పకుండా మీరు ఆ ప్రార్థన ఒక లిస్ట్ తయారు చేసుకొని, చిన్న పుస్తకం ఏదైనా పెట్టుకొని, నోట్బుక్ పెట్టుకొని, దాంట్లో వారి పేర్లు రాసుకొని తప్పకుండా వారి కొరకు ప్రార్థన చేయాలి కదా. ఎస్ఎంఎస్లు మీకు వీలుంటే ఒక 20-30 మందికి ఆ ప్రార్థన రిక్వెస్ట్ను ఎస్ఎంఎస్ చేస్తే ఎంత బాగుంటుంది. ఒక 30 మంది విజ్ఞాపన చేస్తే ఆ కార్యం తప్పకుండా సఫలమైపోతుందని నేనైతే నమ్ముతున్నాను. దేవుని స్తోత్రం. ఎందుకంటే ప్రేయర్ హ్యాస్ గ్రేట్ పవర్. ప్రార్థనకు మించిన శక్తి లేదంట, అన్ని శక్తులను మించిందనమాట ప్రార్థనా శక్తి. ఒక భక్తుడు అంటున్నాడు, అణుశక్తిని కూడా మించింది ప్రార్థనా శక్తి. ఎందుకంటే ప్రార్థన చేస్తే దేవుని సింహాసనం కదులుతుందంట. గాడ్స్ థ్రోన్ will Sheikh అంట. When ఏ దీనుడు, ఒక humble God's child when he prays, a weak child అంటే ఒక బలహీనుడైన భక్తుడు ప్రార్థన చేస్తే కూడా సింహాసనం కదిలిపోతుందంట. ప్రార్థనకున్న శక్తి మరి దేనికున్నది? కాబట్టి ప్రార్థన చేయాలి. మన సంఘంలో ప్రార్థన ఎక్కువగా కావాలి, ఎక్కువగా కావాలి. ఎవరైనా మీకు ఏదైనా సమస్య చెప్తే మీకు ఏదో చేతబడి చేసిన మీరు కాదు చెప్పాల్సింది, మీకు అనవసరం అది, మీరు ప్రార్థన చేయండి అంతే. ప్రార్థన మించిన శక్తి లేదు. There is no power beyond God's throne. అంటే దేవుడు చేయలేని ఏ కార్యం ఉన్నది? కనుక ప్రార్థన చేసి దేవుణ్ణి అడగాలి, ఆ బిడ్డకు విడుదల రావాలి అంతే. కాబట్టి వేరే మార్గం లేదు. You have to pray. మారు మనసు లేని బిడ్డల కొరకు విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఏదైనా రోగము నీ కుటుంబంలో ఉంటే ప్రార్థన చేయాలి. డెడ్లీ డిసీజ్ అయినా, మరణకరమైన రోగమైన దేవుడు స్వస్థపరచడని నమ్మాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన శక్తికి మించింది ఆ రోగం. ఆయన ప్రతి విధమైన రోగాన్ని, ప్రతి రోగాన్ని నయము చేస్తాడు కదా. కాబట్టి నువ్వు ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నావు. నీ ఇంట్లో ఒక వ్యక్తికి క్యాన్సర్ రోగం ఉందంటే నువ్వు ఎల్లవేళ కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తున్నావు. అది ఇంటర్సెషన్, విజ్ఞాపన. ఆర్థిక ఇబ్బందుల్లో కురుక్కుపోయినావు, వడ్డీ మీద వడ్డీ కడుతున్నావు, ఇక కూలిపోతుంది నీ కుటుంబం అన్నప్పుడు విజ్ఞాపన చేస్తున్నావు. అనుకోనని దిక్కు నుండి దేవుడు సహాయము చేస్తాడు. దేవుని స్తోత్రం. God can help. ఎందుకంటే దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన నీ పరిస్థితిని మెరుగుపరచగలడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. రక్షింపబడని వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తున్నావు. ఒక దర్శనం కలిగి ఉండాలి. నీ పిల్లలు ఎవరైనా రక్షింపబడకుంటే you should have a vision about that children. తప్పకుండా దేవుడు ఇంత గొప్ప దేవుడు ఆ కార్యం చేస్తాడని నమ్మి ఆ బిడ్డల కొరకు, మాట వినని బిడ్డల కొరకు, రక్షింపబడని బిడ్డల కొరకు ప్రార్థన ఎల్లవేళలా చేయాలి. తప్పకుండా మన ప్రార్థన గెలుస్తుంది. దేవుని స్తోత్రం. గెలుపు మనదే, విజయం మనదే. నీవు కనులారా చూస్తావు దేవుడు అనుగ్రహించే రక్షణ. ఒక వాగ్దానం ఉంది, నువ్వు అలంకరింపబడిన రాజును నీ కనులారా చూస్తావు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించు.
మరి శత్రువులు ఉంటే విజ్ఞాపన చేయాలి, ఆ శత్రువుల పేర్లు రాసుకొని ప్రార్థన చేయాలి. అది నా పద్ధతి. ఎవరైనా నన్ను బాధ పెడితే, ఓర్వలేని తనంతో నాకు ఇబ్బంది కలగజేస్తే వెంటనే వారి పేరు నా బుక్లో వచ్చేస్తుంది. చేతులుంచి ప్రార్థన చేస్తాను, కోపంతో కాదు, వాళ్ళని ప్రేమించి. యేసుప్రభు ఫార్ములా కదా, నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి, హింసించే వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన. అదొక విజ్ఞాపన. చాలా అద్భుతాలు నా జీవితంలో చూసినాను. Just pray it out. నువ్వు వారి కొరకు విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. దేవునికి చాలా ఇష్టం, ఎందుకంటే ప్రతీకారం చేసేవాడు దేవుడే కదా. Revenge belongs to God. కానీ రివెంజ్ రావాలని కూడా చేయొద్దు, వాళ్ళకి ఏ కీడు రాకూడదని ప్రార్థన చేయాలి, దేవునికి అప్పగించాలి. కనుక విజ్ఞాపన ఆ విధంగా చేయాలి. నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కొరకును ప్రార్థన చేయాలి. నీ యొక్క రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అన్నమాట కదా. నువ్వు ప్రార్థన చేయాలి కుటుంబంలో బంధువుల కొరకు, నీ ఇంటి వారి కొరకు, నీ సొంత వారి కొరకు ప్రార్థన చేయడం చాలా అవసరం. చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసుప్రభు ప్రార్థన చేస్తున్నాడు శిష్యులందరి కొరకు, వాళ్ళకి ఐకమత్యం కావాలని, మరి వారందరూ మరి ప్రభువులో ఉండాలని, అంటే దేవునిలో ఉండాలని. ఎంత చక్కగా John 17 chapter is a intercessory prayer for the whole world and for his disciples. ఆయన విశ్వాసం ఉంచే వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. సిలువ మరణానికి ముందు the longest prayer Jesus prayed was John 17 chapter. సిలువలో కూడా విజ్ఞాపన చేస్తున్నాడు చూడండి. సిలువ కొయ్యకు కొట్టబడి, చేతులు కాళ్ళు బలమైన మేకులతో కొట్టబడి, చాటవారతో కొరడా దెబ్బలు తింటూ, రక్తమంతా కారుతూ, ముండ్ల కిరీటం, భయంకరమైన పట్టు బాధల్లో కూడా సిలువలో వేలాడుతూ కూడా మొట్టమొదటి మాట ఒక విజ్ఞాపన ప్రార్థన. తండ్రి వీరేమి చేయుచున్నారో తెలియదు, వీరిని క్షమించదు. Intercessory prayer. నాకు అనిపిస్తుంది ఒకవేళ యేసుప్రభు ఆ ప్రార్థన చేయకుంటే ఈనాడు మనం అందరం కూడా శాపగ్రస్తులం అయిపోయేది. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపం తరతరాలకు వచ్చేస్తుంది కదా. అభిషక్తుని వారు సిలువకు కొట్టినారు, ప్రాణం తీసినారు, అంటే హింసించినారు కాబట్టి ఆ శాపం తరతరాలకు ఉండేది. కానీ యేసుప్రభు ఒక్క మాటతో, తండ్రి వీరేమి చేయుచున్నారో తెలియదు, వీరిని క్షమించు. అదే విజ్ఞాపన ప్రార్థన. నీ శత్రువుల కొరకు కూడా ప్రార్థించాలి, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి, ప్రభువుని ఎరుగని వారి కొరకు ప్రార్థించాలి, కుటుంబంలో ఉండేవారు, కలహించే వారి కొరకు ప్రార్థించాలి. ప్రార్థన సంగతులను మార్చివేస్తుంది. దేవుని స్తోత్రం. ఒక వ్యక్తి నిన్ను చాలా కష్టపెడుతున్నారను, ప్రతిరోజు నువ్వు భారంతో ఆ వ్యక్తిని ప్రార్థన చేయి, వారం తిరిగేలోగా ఆ శత్రువు నీకు మిత్రువు అయిపోతాడు. దేవునికి స్తోత్రం. ఒకని ప్రవర్తన సరి అయినప్పుడంట వాని శత్రువులు సహా ఏమైపోతారట? మిత్రులుగా మారిపోతారట. అంటే అది ప్రార్థన శక్తి అన్నమాట. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేశం పాడైపోతుంది, పాపం పెరిగిపోతుంది, అక్రమము విస్తరిస్తుంది అనమాట. భయంకరమైన వార్తలు ప్రతిరోజు వింటుంది. ఈ 2 రోజుల నుండి వార్తాపత్రికలు చూస్తున్న ఒక యవనస్తుడు 30 ఏళ్ళు లేవట, మంచి ఉద్యోగి, ఆర్మీలో దేశద్రోహిగా మారిపోయినాడు. మనకున్న ఆర్మీ సీక్రెట్లన్నీ కూడా పాకిస్తాన్ నేషనల్ లేడీ ఒక స్త్రీతో సాంగత్యం చేసి ఆమెకు అన్నీ అందిస్తున్నాడంట. ఎంత దేశద్రోహి కదా. నాకు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. వెంటనే ఆ బొమ్మ మీద చేయి పెట్టి పటం మీద పేపర్లో ప్రార్థన చేశాను. కోపం కాదు, మనం వీళ్ళ కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవా, ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఒకడైతే పట్టుబడ్డాడు, దేశద్రోహులు, దేశాన్ని అమ్ముకునేవారు, దేశ రహస్యాలన్నీ అందించేవారు శత్రురాజ్యానికి. ఎంత భయంకరం అండి ఇది. నాకు అనిపిస్తుంది అటు వానికి ఎట్టి శిక్ష ఇచ్చినా కానీ సరిపోదేమో. అయినా కానీ నేను శిక్షించడానికి రాలేదు, నేను దేనికి వచ్చాను అంటాడు యేసు ప్రభు. రక్షించడానికే వచ్చాను, నశించిన దాన్ని వెతికి రక్షించడానికే నేను వచ్చాను. మనం ప్రభు బిడ్డలమైతే మనం కూడా వారి కొరకు ప్రార్థన చేయాలి, అట్టి వారి రక్షణ కొరకు ప్రార్థించాలి, దేశం కొరకు ప్రార్థించాలి. ఏ దేశంలో నువ్వు ఉంటున్నావో తప్పకుండా ప్రార్థన చేసే బాధ్యత నీకుంది. You have to pray for India. భారతదేశం కొరకు నీవు నేను కలిసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వర్షాలు లేవు, వర్షాలు లేవు, ఎండ ఎండ అని నలుగురికి చెప్పుకొని బాధపడే కంటే మోకరించి ప్రార్థన చేయాలి. దేవా మాకు వర్షాలు దయచేయమంటే తప్పకుండా వర్షం కురుస్తుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వర్షం రాకుండా భయంకరమైన ఎండలు అయితే వెంటనే ఇక్కడ బ్యానర్ కట్టినాం, వర్షం కొరకు ప్రత్యేక ప్రార్థన. ఇక అప్పటి నుండి పడుతూనే ఉంది వర్షం. దేవుని స్తోత్రం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ప్రార్థనలు, తన ప్రజల ప్రార్థన తప్పకుండా వింటాడు. దేశానికి ఏ తెగుళ్ళు రాకుండా ప్రార్థన చేయాలి. ఏదో ఒక తెగులు వచ్చిందంట ఒక ఆఫ్రికా దేశంలో వచ్చింది, ఎంతో మంది చనిపోతున్నారు. ఒక సేవకుడు, దైవ సేవకుడు పోయి అక్కడ వారికి పరిచర్య చేస్తే ఆయనకు కూడా సోకింది ఆ రోగం, ఆయనను తీసుకొచ్చి పెట్టినారు. అంటే ఇవన్నీ వింటుంటే తెగులు రావడానికి, తెగులు పుట్టడానికి ఎంతసేపు అండి? ఎంతసేపు పట్టదు. ఒక తెగులు వడిగా వ్యాపించేస్తుంది. నువ్వు అనుకుంటున్నావు నేను నాకు ఆరోగ్యం ఉంది, నాకు బాగుంది, నాకేం లేదని. ఎప్పుడు ఏమవుతుందో ఏమీ తెలియదు. భయంకరమైన దినాలు. ప్రార్థనే మనల్ని కాపాడుతుంది. దేవునికి స్తోత్రం. Prayer changes things, prayer protects, prayer will give you enough strength for everything. ఏ కార్యం చేయాలని నీకు ఇచ్చే శక్తి, బలము, ధైర్యము, ఉనికి, ఇదంతా ప్రార్థన ద్వారానే కలుగుతుందని మర్చిపోకూడదు. మనుషులు చెడిపోతున్నారు. చెడు తొందరగా వ్యాపించిపోతుంది, చెడుతనము ప్రబలిపోతుంది కదా. పరిశుద్ధ గ్రంథంలో ఉంది, అక్రమము విస్తరిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం దేవుని బిడ్డలుగా? మనం ప్రార్థన చేయాలి. అందుకే రెండవ దినవృత్తాంతంలో ఒక మాట ఉంది కదా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని తగ్గించుకొని ప్రార్థన చేసి, రెండవ దినవృత్తాంతంలో 7:14, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదు. చాలా ప్రార్థన చేస్తాం కానీ పాపాన్ని వదిలిపెట్టాం. కానీ ఇక్కడ ఉన్నది ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆకాశం నుండి వినాలి. నీ ప్రార్థనకు జవాబు రావాలంటే నువ్వు ఒకటి వదిలిపెట్టాలంటే ఏం వదిలిపెట్టాలి? పాపం. పాపం వదిలిపెట్టడానికి ఇష్టం లేదు, కానీ ప్రార్థనకు జవాబు రావాలని చాలా ఆశ. దీర్ఘ ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఉపవాసం ఉంటారు, మొత్తుకుంటారు, కానీ జవాబు ఎందుకు రాదంటే వారు వారి పాపాన్ని వదిలిపెట్టారు. దేవునికి అయిష్టమైన మార్గాన్ని వదిలిపెట్టాలి. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దిక్సూచిగా నీకు చెప్తుంటాడు, ఇది నీకు తగదు, వదిలిపెట్టే, ఇది నీకు వద్దు, వదిలిపెట్టే. ఎంత గొప్ప దేవుడు అండి, మాట్లాడే దేవుడు, సజీవుడైన దేవుడు కదా మనం కొలిచే దేవుడు. దేవుని స్తోత్రం. నువ్వు ప్రార్థన, నీ ప్రార్థన, నీ విజ్ఞాపన, నీ యొక్క ఆర్తధ్వని లేక నీ యాచనలు, నీ ఉపవాస ప్రార్థనలు దేవుడు వినాలంటే మొట్టమొదట నీ తప్పులు ఒప్పుకోవాలి, పాపాన్ని వదిలిపెట్టాలి. నీ చేతిలో నుండి పాపం వదిలిపెట్టేసి, చెడుతనాన్ని వదిలిపెట్టేసి, అప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. నిన్ను మాత్రం కాదు, నీ కుటుంబాన్ని మాత్రం కాదు, దేశాన్నే బాగు చేస్తాడంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాడు. నేను నీ దేశమును స్వస్థపరుస్తానంటున్నాడు. I will heal your land. కనుక ఇంత గొప్ప వాగ్దానము మనం చూస్తున్నాం. విశ్వాసంలో వెనకబడిన వారి కొరకు విజ్ఞాపన చేయాలి. బ్యాక్ స్లైడర్స్ అంటే కొందరు గుడికి వస్తూ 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 మానేస్తారు. ఇక మానేయడమే అలవాటు అయిపోయి ఇక రారు గుడి. అట్టి వారిని నువ్వు ఒక జీవం గల దేవుని బిడ్డగా, మరి కుటుంబంలో, దేవుని కుటుంబంలో నువ్వు ఒక అంగమే కదా, ఒక you are a member of God's family. అప్పుడు నీ పాత్ర ఏంటి? తప్పకుండా అటువంటి వారిని పురికొల్పి వారి కొరకు ప్రార్థన చేసి తోడుకొని మందిరానికి రావాలి. ఆ బాధ్యత ఉన్నది తప్పకుండా. పోతే పోయి నాకేంటి అని అనకూడదు అనమాట. God doesn't like such people. అంటే ఇలాగ బ్యాక్ స్లైడర్స్, వెనుకబడే వారిని కూడా వారి కొరకు ప్రార్థన చేయడం, విజ్ఞాపన చేయడం, అది దేవునికి చాలా ఇష్టం అని మర్చిపోకూడదు. మరి కాపర్ల కొరకు ప్రార్థన చేస్తున్నారా మీరు? మీరు దేవుని వాక్యం వింటున్నారు కానీ వాక్యం మీకు అందించడానికి దేవుడు వాడుకునే సేవకుల కొరకు విజ్ఞాపన చేస్తున్నారా? చేస్తున్నారా? తప్పకుండా చేయాలి. నాకు చాలా నచ్చింది, ఒక పాస్టర్ వచ్చినాడు ఇరాన్ నుండి మన దగ్గర, మీకు గుర్తుందో లేదో. ఆయన అన్నాడు, పళ్ళెంలో భోజనం చేసి తీసుకొని మీరు ఆ భోజనం తీసుకోకముందు మీరు మీ కాపరి కొరకు మీరు ఏం చేయండి, ప్రార్థన. చాలా బాగుంది అది. అది మర్చిపోయారు కదా అందరూ. ఎవరైనా పాటిస్తున్నారా? చేతులు పెట్టండి. తినకముందు నీ సంఘ కాపరి కొరకు ప్రార్థిస్తున్నావా? Very good, God bless you. దేవుడు ఎవరికి రుణపడి ఉండడు.
తప్పకుండా దేవుడు అలాంటి ప్రార్థనలకు ఫలం ఇచ్చే దేవుడు. సేవకుల కొరకు ప్రార్థన చేయాలి. ఎంతమంది సేవకులు హింస పొందుతున్నారు మీకు తెలుసా? ఎంతమంది హింస పొందుతున్నారు. పోయిన వారం ఒక సేవకుడు వచ్చినాడు కొత్తగూడెం నుండి, ఖమ్మం నుండి ఇద్దరు వచ్చినారు. పేద సేవకులు, చూస్తేనే బాధ అనిపించింది. ఎందుకంటే సేవ చేస్తున్నారు, కోయ జాతుల మధ్యలో సేవ చేస్తున్నారు, వాళ్ళకి ఏమీ రాబడి రాదు, కష్టపడుతున్నారు. వాళ్ళ కుటుంబంలో ఒక 19 ఏళ్ళ పాప లంగ్స్ నిమోనియా వ్యాధితో చనిపోయింది. ఆ తండ్రి ఏడుస్తున్నాడు. నేను వారిని మంచి ఒక అరగంట వాక్యం చెప్పి బలపరిచి కొద్దిగా డబ్బులు ఇచ్చి, మరి ప్రతి నెల నేను మీకు తప్పకుండా కొద్దిగా సహాయం చేస్తానని మాట ఇచ్చి, వారి అడ్రస్, టెలిఫోన్ అంటే ఆదరించి, ఓదార్చి, బలపరిచి, కొద్దిగా ఉట్టి మాటలు కాదు, కొద్ది క్రియలు కూడా చేసి వారిని పంపించినాను. అప్పుడు నాకు అనిపించి ఎంతమంది సేవకులు ఎన్ని బాధలు తిప్పలు పడుతున్నారు. కొంతమంది సేవకులైతే హింసలు పొందుతున్నారు, క్రైస్తవులు హింస పొందుతున్నారు. మీకు తెలుసో లేదో, మీరు ఇలా బాగున్నారు ఇక్కడ సంతోషంగా. In many parts of the world ప్రభు నామము నిమిత్తం అనేక దేశాల్లో హింసలు పొందుతున్నారు, ప్రాణాలు అర్పిస్తున్నారు. మీకు పేపర్లో చూసినారు కదా, you convert or die. విశ్వాసం త్యాగం చేయలేదు వారు. అనేక మంది ప్రభు కొరకు ప్రాణాలు ప్రభు నామము నిమిత్తం అర్పించినారు. ఈ మధ్యలోనండి, ఈ వారంలో వేల కొలది క్రైస్తవులు ప్రాణాలు అర్పించినారు. వారు ప్రభు కొరకు నిలబడినారు ధైర్యంగా. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. అట్టి హింస పొందుతున్న వారిని మనం జ్ఞాపకం చేసుకోకూడదు. తప్పకుండా నువ్వు మోకరించి ప్రార్థన చేసేటప్పుడు అట్టి వారిని జ్ఞాపకం చేసుకొని విజ్ఞాపన, మనం ఈరోజు నేర్చుకునేది విజ్ఞాపన ప్రార్థన, ఇంటర్సీడింగ్. దేవుని సన్నిధిలో అట్టి వారిని జ్ఞాపకం చేసుకోవాలి, ప్రార్థన చేయాలి. నువ్వు నిన్ను పోషించే సంఘం ఉన్నది కదా, ఆ సంఘం కొరకు ప్రార్థించాలి. Pray for United Peoples Fellowship. నీకు నిరంతరం నిలిచే ఆహారాన్ని, దైవవాక్కులను సేవకుల ద్వారా వింటూ ఉన్నారు మీరు. How much responsibility to pray for your church. నీ సంఘంలో ఎన్నో అవసరతలు, ఆ టెన్షన్ ఏం మీ మీద బరువు పెట్టడం లేదు. అక్కడ కవర్లు పెట్టినాం, దాంట్లో డబ్బులు పెట్టండి, డబ్బులు తెండి, లేకుంటే ఈ కార్యం కాదని ఎప్పుడు కూడా టెన్షన్ పెట్టలేదండి UPF వచ్చే వాళ్ళను. నమ్మితే మీరు హల్లెలూయా గట్టిగా చెప్పండి. ఎప్పుడు టెన్షన్ పెట్టలేదు. పెద్ద పెద్ద కార్యాలు చేసినాం దేవుణ్ణి అడిగి, కానీ మీరు తెండి తెండి అని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అటువంటి సంఘం కొరకు మీరు ప్రార్థన చేయరా? Don't you love United Peoples Fellowship? Yes, దేవుని స్తోత్రం. మీరు ఎందుకు ప్రార్థన చేయరు? మరి ప్రార్థన చేయాలి. ఒక మందిరం కొరకు అడగరా? ఇంత గొప్ప పరిచర్య, బయట ఇలా కూర్చుంటున్నారు, వర్షాన్ని తడుస్తున్నారు, ఎండకు ఎండుతున్నారు. దేవా మాకు ఒక మంచి మందిర స్థలం. నాకు అనిపిస్తుంది మీరు అప్పటి నుండి పట్టుదలతో ప్రార్థన చేస్తే ఈరోజు అందరికంటే పెద్ద సంఘం మనకి ఇచ్చేది దేవుడు. సరే గట్టిగా అడిగితే ఇవ్వడా దేవుడు?
అరే 24 గంటల పరిచర్య ఇక్కడ అవిరామమైన సేవ జరుగుతుంది, మనకెందుకు ఇవ్వడు దేవుడు? మనం అడగడం సరిపోవడం లేదన్నమాట. మందిరం కావాలి ప్రభా, సర్వభూమి నీదే కదా ప్రభా, దానిలో ఉన్న నివాసులందరూ నీ వశంలోనే ఉన్నారు కదా తండ్రి, మాకు ఒక మందిరం దయచేయి, సహాయపడే వారిని దయచేయి, మందిరం మేము కనులారా చూడాలని పట్టుదలతో ప్రార్థిస్తే తప్పకుండా ఇస్తాడండి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘంలో ఉన్న అవసరతల కొరకు ప్రార్థించాలి. పనివారు ఉన్నారు. ఎవ్రీడే I pray. నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. ఇక్కడ ఉన్న కాపర్ల పాస్టర్స్ కానీ, సేవకులు కానీ, మ్యూజిషియన్స్ కానీ, మరి choir director, sound, electricity manage చేసేవాళ్ళు, కెమెరా, టీవీ, ప్రసంగాలు ఎడిట్ చేసేవారు, staff, volunteers, prayer warriors, pastors, అందరి కొరకు ప్రార్థన చేస్తాను. Sunday school teacher, Sunday school తప్పకుండా ప్రార్థన చేస్తాను. ఎందుకంటే they are very important to the ministry. ఈ మినిస్ట్రీ ఇలా జరుగుతుందంటే మరి వీరందరూ పనిచేస్తున్నారు, వారందరి కొరకు మనం అందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసి మరి ఆ భారము కలిగి ఉండాలి. సువార్త సేవ నిరాటంకంగా జరగాలని ప్రార్థించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Oh, the gospel should spread without any obstacles. సువార్త సేవ నిరాటంకంగా జరగాలి. ఇది ఆపడానికి ఎంతోమంది ఎన్నో ఎత్తులేస్తుంటారు, దేవుని వాక్యం పోవద్దు ప్రజలకని. కానీ నీకు విరోధంగా రూపింపబడు ఏ విధ ఆయుధము, దేవుడే నీ పక్షం ఉంటే నీకు విరోధి ఇవ్వడు. నీ విరోధులకు నేను విరోధినై ఉంటాను. ఒక్క దారిలో నీ మీదకి వస్తే శత్రువులు 7 దారిలో పారిపోతారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. We have a great God. గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేయాలి. సంఘము కొరకు, సంఘ అవసరతల కొరకు, కాపర్ల కొరకు, సేవకుల కొరకు, పనివారందరి కొరకు పేరు పెట్టి ప్రార్థన చేయాలి. పేర్లు తెలియకుంటే at least you can quote. ఇలా ఒక్కొక్క విభాగం కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడే నువ్వు దీవింపబడతావు. అందరి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. అందరి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే అందరూ రక్షింపబడడం దేవుని చిత్తం. ప్రార్థనే మన విజయం, ప్రార్థనే మన బలం, ప్రార్థనే మన ఊపిరిగా మారిపోవాలి. తలలు వంచండి, ప్రార్థిద్దాం. వాని పరిశుద్ధ నామమున స్తోత్ర. విజ్ఞాపన ప్రార్థన గురించి కొన్ని కార్యాలు మేము ఈరోజు ధ్యానించినాము. ఆనాడు మోషే కూడా ప్రజల నిమిత్తం విజ్ఞాపన చేసినాడు. నువ్వు ఈ ప్రజలను క్షమించుకుంటే నా పేరు నీ జీవగ్రంథంలో తుడిచివేయమని అడుగుతున్నాడు. నాయనా, మరి నీ సన్నిధిలో అడ్డుగా నిలబడుతున్నాడు. నీవు ఇశ్రాయేలు ప్రజలను నశింపజేసినని అన్నప్పుడు వారిని నశింపజేయకున్నట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడినని 106వ కీర్తన 23వ వచనంలో మేము చూస్తున్నాం. అవును ప్రభువా, మేము అడ్డు నిలబడాలి. నీ కోపము వారి మీద మండకుండా మా యొక్క సొంత వారి మీద, బంధువుల మీద, స్నేహితుల మీద నీ కోపం రగులుకోకుండా మేము అడ్డుగా నిలిచి విజ్ఞాపన చేయాలని మేము నేర్చుకున్నాం. నువ్వు విజ్ఞాపన వీరుడవు, విజ్ఞాపన కర్తవు నాయన. మా కొరకు ఎల్ల వేళల విజ్ఞాపన చేస్తున్నావు అని వాక్యంలో చూసినాం. నువ్వు శరీరధారిగా ఉన్నప్పుడు మహారోదనంతో కన్నీళ్లతో విజ్ఞాపన చేసినావని మేము వాక్యంలో చూస్తున్నాము. గొప్ప దేవా, అట్టి విజ్ఞాపన ప్రార్థన శక్తి మాకు దయచే. ఎప్పుడు మేము స్వార్థంగా మా గురించి ప్రార్థన చేసుకోవడం కాదు, కానీ ఇతరుల కొరకు నీ స్వభావం కలిగి నీకు మరి ఇతరుల కొరకు ప్రార్థించడానికి మాకు మంచి మనసు దయచేయమని, అట్టిది రెండంతల ఆశీర్వాదం కలుగుతుందని వాక్యంలో చూసినాం. తరతరాలకు దీవెనకరమని మేము చూసినాం. పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకుంటామని మేము వాక్యం నుండి చూసినాం. అట్టి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరిని నింపండి. టీవీ ద్వారా దేవుని వాక్యం విన్న వారిని కూడా విజ్ఞాపన వీరులుగా తయారు చేయమని, దేశం కొరకు గొప్ప ప్రార్థనలు మా యొక్క సంఘములో దయచేయమని, సంఘం కొరకు, సేవకుల కొరకు, పరిచర్యల కొరకు ప్రార్థన చేయడానికి కృప దయచేయండి. పరిశుద్ధులందరి కొరకు పట్టుదలతో విజ్ఞాపన చేయాలని వాక్యం సెలవిస్తుంది. అటు నియమాలకు మేము లోబడుటకు కృప దయచేయండి. ప్రార్థనాత్మ మాకు దయచేయండి, కరుణగల ఆత్మ మాకు దయచేయండి, విజ్ఞాపన ఆత్మ మాకు దయచేయండి, కన్నీటి ఆత్మ మాకు దయచేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించును గాక.